మీ పాపకి చేయవలసిన సాంప్రదాయక వేడుకలు. పాప నెల లోపల ఉగ్గుగిన్నెలు, గుప్పిడి మూసి తెలుస్తూ ఉంటే కుడుములు, బోర్లా పడితే బొబ్బట్లు, అడుగులేస్తుంటే అరిసెలు, ముద్దు ముద్దుగా నవ్వితే నువ్వుండలు, గడప దాటిన రోజు వేడి వేడి గారెలు, ముద్దు ముద్దుగా మాట్లాడితే చిలకలు. ఆయా సందర్భాన్ని బట్టి వేడుక చుట్టుపక్కల వాళ్ళని, బంధువుల్ని, స్నేహితుల్ని పిలిచి వంటకాలన్నీ పాపపై వేసి ఆపై పంచండి. అలా చేయడం వల్ల మన సాంప్రదాయం, ఆ వేడుకలు చేసిన రోజు సమయము, దీంతో పాటు సమయాన చుట్టాలు చేరినప్పుడు ఎలా ప్రవర్తించింది రాయండి. మీ పాప ఊహ రాగానే అది చదివి ఆనందపడుతుంది. అలా రాసి తనకు తెలియని ఆ జ్ఞాపకాలని మీరిచ్చినట్లు మిమ్మల్ని అభినందిస్తుంది. ఎదిగే మీ చిట్టి చిట్టి చిన్నారి పాప పెరుగుదలలో ఈ మార్పుల్ని గమనించండి. మొదటి నెలలో తలెత్తి చూస్తుంది. రెండో నెలలో ఛాతీ లేపుతుంది. మూడో నెలలో ఏదో పట్టుకోవాలని చూస్తుంది. నాలుగో నెలలో కూర్చోవడానికి ఆధారం చూసుకుంటుంది. ఐదో నెలలో దగ్గరికి వచ్చిన వస్తువుల్ని అందుకుంటుంది. ఆరో నెల కూర్చోబెట్టండి, కూర్చుంటుంది. ఏడో నెల తనే కూర్చుంటుంది. ఎనిమిదో నెల ఏకంగా నిల్చుంటుంది.
తొమ్మిదో నెల దొరికిన వస్తువులు ఆధారంతో స్వయంగా నిల్చుంటుంది. 10వ నెల పాకుతుంది. కొంతమంది ముందే పాకుతారు. 11వ నెల చెయ్యి అందించండి, మీ పాప మీతో అడుగులేస్తుంది. 12వ నెల చెయ్యి వదలండి, నడుస్తుంది. 13వ నెల మెట్లు ఎక్కుతుంది, అప్పుడు జాగ్రత్త. 14వ నెల తానే నిల్చుంటుంది. 15వ నెల సహాయం లేకుండా తానే స్వయంగా నడుస్తుంది. 16వ నెల అక్కడి నుంచి మీకు పని అంతా ఎక్కడ పెట్టిన వస్తువులు అక్కడ ఉండవు. అరగంట వదిలితే ఇల్లు కిష్కింధకాండే, సర్దుకోవడానికి మీకు రోజు చాలదు. అలాంటప్పుడు ఆ పసితనాన్ని ఫోటో తీసి కింద అతికించి పెద్దయ్యాక చూపిస్తే అప్పుడు వేయండి ముట్టికాయ. ప్రసవ కాలం నిర్ణయ పట్టిక.
నాని ఫుడ్ రా.